మన జాతక చక్రంలో మీ యొక్క లగ్నాధిపతి, మీ యొక్క పంచమాధిపతి, మీ యొక్క భాగ్యాధిపతి అంటే కోణాధిపతులు ఏదైనా ఒక నక్షత్రంలో ఉన్నప్పుడు ఆ నక్షత్రాధిపతి ఎలా ఉన్నట్లయితే మీకు రాజయోగం అన్నది పడుతుంది జాతకరీత్యా, అంటే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక్కడ రాజయోగం అనగానే ఏదో కోట్లు వచ్చి పడిపోతాయి అనుకుంటూ ఉంటారు. కోట్ల రూపాయలు వస్తాయి, ఎప్పుడు దానికి తగ్గట్టు మనం కష్టపడాలి. అంతేగాని ఇంట్లో నేను కూర్చున్న కోట్ల రూపాయలు రావాలంటే రావు కదా. ఇక్కడ రాజయోగం అన్న పదము జ్యోతిష్ శాస్త్రంలో ఎందుకు వాడతాము అంటే అంత మంచిది అని చెప్పడం. చాలామందికి ఇది ఎలా వెళ్తుందంటే, శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మన జాతక చక్రంలో మీ యొక్క లగ్నాధిపతి, మీ యొక్క పంచమాధిపతి, మీ యొక్క భాగ్యాధిపతి అంటే కోణాధిపతులు ఏదైనా ఒక నక్షత్రంలో ఉన్నప్పుడు ఆ నక్షత్రాధిపతి ఎలా ఉన్నట్లయితే మీకు రాజయోగం అన్నది పడుతుంది జాతకరీత్యా, అంటే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక్కడ రాజయోగం అనగానే ఏదో కోట్లు వచ్చి పడిపోతాయి అనుకుంటూ ఉంటారు. కోట్ల రూపాయలు వస్తాయి, ఎప్పుడు దానికి తగ్గట్టు మనం కష్టపడాలి. అంతేగాని ఇంట్లో నేను కూర్చున్న కోట్ల రూపాయలు రావాలంటే రావు కదా. ఇక్కడ రాజయోగం అన్న పదము జ్యోతిష్ శాస్త్రంలో ఎందుకు వాడతాము అంటే అంత మంచిది అని చెప్పడం. చాలామందికి ఇది ఎలా వెళ్తుందంటే నెగిటివ్గా వెళ్తుంది. నాకు రాజయోగం ఉంది కదా, నేను ఏ పని చేయక్కర్లేదు అంటే చాలామందికి అనకూడదు, కొంతమంది ఎలా తీసుకుంటున్నారంటే, ఇప్పుడు ఏదైనా కొంతమంది గురువులు ఇలా నీకు విపరీత రాజయోగం ఉందమ్మా, రాజయోగం ఉంది అనగానే నాకు ఇది ఉంది అయితే నేను ఏ పని చేయక్కర్లేదు, అప్పుడు ఆ విపరీత రాజయోగం ఏమీ మీకు రాదు. ఎప్పుడు వస్తుంది? మీరు శ్రమపడి ఆ ఫలితాన్ని పొందాలంటే అటు మార్గంలో ఏదైతే మీరు ఎంచుకున్నారో ఆ పని పూర్తి చేసుకోవాలి, అంతే కదా. జాతకం చూసి నీకు ఫస్ట్ క్లాస్ అమ్మా ఈసారి అన్నాం అనుకోండి, ఆ స్టూడెంట్కి నాకు ఫస్ట్ క్లాస్ అయితే నేను చదవక్కర్లేదు అని చెప్పి చదవలేదు. హైలైట్ ఏంటంటే ఎగ్జామ్కి కూడా వెళ్ళలేదు, ఫస్ట్ క్లాస్ వచ్చేసిందా? కాబట్టి ఇక్కడ రాజయోగం అని ఎందుకు చెప్తామంటే, మీరు ఆ మానవ ప్రయత్నం చేసినప్పుడు ఆ రాజయోగం మీకు కలుగుతుంది. మానవ ప్రయత్నం చేయకుండా రాజయోగం ఉంది కదా అని మనం కూర్చున్నట్లయితే మాత్రం రాదు. ఇది కంపల్సరీ గుర్తుంచుకోవాలండి. ఈ పదాలు మేము జ్యోతిష్ శాస్త్ర ప్రకారం వాడుతూ ఉంటాం.
రాజయోగం అని, ఒక యోగం అని ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు. అది మీరు శ్రమ పడినప్పుడు ఆ తరహాలో ఆ దారిలో వెళ్ళినప్పుడు ఆ రాజయోగం మీకు వస్తుంది అని చెప్పడం ఇది. సరే, ఇప్పుడు విషయంలోకి వచ్చేద్దాం. ఇక మీ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి ఏదో ఒక నక్షత్రంలో ఉంటారు కదా మీకు ఖచ్చితంగా. ఆ నక్షత్రాధిపతి ఎలా ఉండాలి, ఆ నక్షత్రాధిపతి ఎలా ఉన్నట్లయితే మీకు రాజయోగం కలుగుతుంది అన్న విషయాలు ఇప్పుడు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాము. మొట్టమొదటిగా మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే మీ లగ్నాధిపతి ఎవరు, మీ పంచమాధిపతి ఎవరు, మీ భాగ్యాధిపతి ఎవరు. జాతక చక్రం తీయగానే ఫస్ట్ ఇది నోట్ చేసుకోవాలి. మీ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి వాళ్ళు వారి యొక్క మిత్ర నక్షత్రాల్లో ఉన్నారా, మిత్రవర్గ నక్షత్రాల్లో ఉన్నారా లేదా. ఇప్పుడు మీ లగ్నాధిపతి గురువు అయ్యారు అనుకుందాం ఉదాహరణకి. ఆయన మిత్రవర్గ గ్రహాలు ఉంటాయి కదా, ఆ నక్షత్రాల్లో ఉండాలి లగ్నాధిపతి. ఎవరికైతే మీ యొక్క లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి వారి యొక్క మిత్రవర్గ నక్షత్రాల్లో ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా రాజయోగం పడుతుంది. చాలా మంచి సైన్ అనమాట వాళ్ళకి, ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఉంటాయి. ఈ ముగ్గురులో ఏ ఒక్కరు ఉన్నా, ఇప్పుడు ముగ్గురు ఉండాలని రూల్ ఉండదు కదా, ఏ ఒక్కరు ఉన్నా యోగం ఉంటుంది మీకు. ఉదాహరణకి లగ్నాధిపతి మీ మిత్రవర్గ నక్షత్రంలో ఉన్నారు, చాలా మంచిది. లేదా మీ పంచమాధిపతి మీ మిత్రవర్గ నక్షత్రంలో ఉన్నారు, చాలా మంచిది. మీ భాగ్యాధిపతి ఆయన యొక్క మిత్రవర్గ నక్షత్రంలో ఉన్నారు, అది చాలా మంచిది. ముగ్గురు ఉన్నారు, ఎక్స్ట్రాడినరీ. ఇద్దరు ఉన్నారు, చాలా మంచిది. ఒకరే ఉన్నారు, మంచిది, మంచి జరుగుతుంది, చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ ముగ్గురులో కల్లా కూడా ఫస్ట్ లగ్నాధిపతినే తీసుకుంటామండి. ఎందుకంటే లగ్నాధిపతి అంత పవర్ఫుల్ అనమాట జాతక చక్రంలో. ఏ అధిపతులు ఉన్నా సరే ఆ లగ్నాధిపతి అంత పవర్ఫుల్. ఆ లగ్నాధిపతి కనుక ఆయన యొక్క మిత్రవర్గ నక్షత్రంలో ఉన్నట్లయితే వాళ్ళు అదృష్టవంతులు అని చెప్పచ్చు. ఇదొక పాయింట్ తెలిసింది మనకి. తర్వాత ఎప్పుడూ కూడా ఈ ఎవరైతే ఈ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి ఎక్కడైతే నక్షత్రంలో ఉంటారో ఆ నక్షత్రాధిపతి ఎవరో తెలుసుకోండి. ఉదాహరణకి లగ్నాధిపతి గురువయ్యారు అనుకుందామండి. ఆయన యొక్క మిత్రవర్గ నక్షత్రంలో ఉన్నారు అనుకుందాం. ఏ ఉత్తరలోనో, తర్వాత అంటే ఉత్తర అంటే రవి నక్షత్రం కదా, తర్వాత మృగశిరలోనో కుజుడు కూడా మిత్రవర్గ గ్రహమే కదా, ఇక్కడ ఉన్నారు అనుకుందాం. ఆ నక్షత్రాధిపతి మృగశిర తీసుకున్నాం అనుకోండి, ఆ నక్షత్రాధిపతి ఎవరు? కుజుడు. ఆ నక్షత్రాధిపతి అక్కడ బలంగా ఉండాలి జాతక చక్రంలో, ఆయన కూడా మంచి ప్లేస్మెంట్లో ఉండాలి. అప్పుడు మీకు ఇది సెకండ్ పాయింట్, అప్పుడు కూడా మీకు రాజయోగం పడుతుంది. లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి మిత్రవర్గ నక్షత్రాల్లో లేరు లేదా ఉన్నారు, ఫైన్. తర్వాత స్టెప్ ఏం చెప్తోంది మనకి? ఆ నక్షత్రాధిపతులు ఎంత బలంగా ఉన్నారు అన్నది కూడా చూసుకోవాలి. బలంగా ఉండడం అంటే ఏంటి ఇక్కడ? వారు ఉచ్చస్థితిలో ఉండడం కానీ, స్వక్షేత్రంలో ఉండడం కానీ, మిత్రక్షేత్రాల్లో ఉండడం కానీ జరగాలి. అలా ఆ నక్షత్రాధిపతి కనుక ఉచ్చస్థితిలో ఉన్న, స్వక్షేత్రంలో ఉన్న, మిత్రక్షేత్రాల్లో ఉన్న వారికి రాజయోగం పడుతుంది. చాలా మంచి ప్లేస్మెంట్ అండి ఇది. తర్వాత ఇక మీ లగ్నాధిపతి నక్షత్రంలో ఉన్న నక్షత్రాధిపతి, మీ పంచమాధిపతి ఏ నక్షత్రంలో ఉంటాడో నక్షత్రాధిపతి, మీ భాగ్యాధిపతి ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రాధిపతులు వారు ముగ్గురు కూడా ఏ ఇద్దరు కలిసి ఉన్నా, ముగ్గురు కలిసి ఉన్నా వాళ్ళకు కూడా రాజయోగం పడుతుంది. చాలా మంచి ప్లేస్మెంట్ అండి అది కూడా. వాళ్ళు ఒకరినొకరు చూసుకుంటున్నా చాలా మంచిది. ఆ నక్షత్రాధిపతులు ఒకరినొకరు చూసుకుంటున్నా, లేదా కలిసి ఉన్నా, లేదా శుభగ్రహాల యొక్క దృష్టి ఉన్నా చాలా చాలా మంచి విషయం, మంచి ఫలితాలు కలుగుతాయి ఆ జాతకులకి, చాలా బాగుంటుంది. అవి శుభగ్రహాలే అనుకోండి, పరస్పరం చూసుకోవడము, కలిసి ఉండడము. నైసర్గిక పాపగ్రహాలు అయ్యాయనుకోండి, కలిసి ఉండి శుభగ్రహాల యొక్క దృష్టి పడడం వాటి మీద చాలా చాలా మంచిది. సరే, ఇప్పుడు నెగిటివ్ రిజల్ట్స్కి వద్దాం. ఇవి అన్నీ కూడా మంచి ఫలితాలు. ఇప్పుడు నెగిటివ్ రిజల్ట్స్కి వచ్చినట్లయితే ఎవరికైతే మీ యొక్క లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి శత్రువర్గ నక్షత్రాల్లో ఉండడం జరుగుతుందో, అంటే గురువు శనివర్గ నక్షత్రాల్లో ఉండడం జరుగుతుందో వాళ్ళకి కాస్త నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయని చెప్పుకోవచ్చు. వాళ్ళ యొక్క అదృష్టము, వాళ్ళు ఎంత శ్రమ పడినా సరే వాళ్ళ యొక్క అదృష్టం వాళ్ళ వెనకాలే ఉంటుంది కానీ వాళ్ళకు తోడవ్వదు అని చెప్పచ్చు. ఒక మాటలో చెప్పాలంటే చాలా శ్రమ పడతారండి వాళ్ళు. వాళ్ళు 100 రూపాయలు కష్టపడితే వాళ్ళకి ఒక 50 రూపాయలు 40 రూపాయలు వస్తూ ఉంటాయి. మీకు అర్థం అవడం కోసం చెప్తున్నాను ఎగ్జాంపుల్. ఇందాక నేను చెప్పిన పాజిటివ్ రిజల్ట్స్ మీరు 100 రూపాయలు కష్టపడ్డారనుకోండి, 100 రూపాయలు చేతికి వచ్చేస్తాయి, లేదా 95 రూపాయలు చేతికి వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ నెగిటివ్ రిజల్ట్స్ ఏదైతే ఈ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి శత్రువర్గ నక్షత్రాల్లో ఉండడం జరుగుతుందో అవి అక్కడ 50% పడిపోతుంది పాజిటివ్ రిజల్ట్స్. చాలా శ్రమ పడాల్సి ఉంటుంది, ఫలితాలు వస్తాయి కానీ చాలా శ్రమ పడాలి. మీరు ఎంతంటే వాళ్ళకి సమానంగా శ్రమ పడితే 50% రిజల్ట్ వస్తుంది అనమాట. ఇదొకటి. తర్వాత చాలా ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ కోణాధిపతులు ఏ నక్షత్రంలో ఉంటారో నక్షత్రాధిపతులు వీక్గా ఉండకూడదు, నెగిటివ్గా ఉండకూడదు. ఇందాక పాజిటివ్ విషయాలు చెప్పుకున్నాం, ఉచ్చస్థితి, స్వక్షేత్రము, మిత్రక్షేత్రం అని చెప్పి. ఇక్కడ నెగిటివ్ అని చెప్పుకుంటున్నాం, వీక్ అని చెప్పుకుంటున్నాం. అంటే ఏంటి? నీచపడ్డం కానీ, ఆ నక్షత్రాధిపతులు నీచపడ్డం కానీ, వక్రించడం కానీ, అస్తంగత్వం అవడం కానీ జరగకూడదు. అలా జరిగినా సరే మీకు రావాల్సిన ఫలితాలు, రాజయోగాలు కలగవు. ఇప్పుడు ఏం చెప్పుకుంటున్నాం మనము? కోణాధిపతులు ఏ నక్షత్రాల్లో అయితే ఉంటారో నక్షత్రాధిపతులు బలహీనంగా ఉండకూడదు అని చెప్పుకున్నాం. అంటే వీక్గా ఉండకూడదు, నీచం పట్టడం కానీ, అస్తంగతం అవ్వడం కానీ, వక్రించడం కానీ జరగకూడదు. అప్పుడు ఈ రాజయోగ ఫలితాలు కూడా తగ్గుముఖం పడతాయి అని చెప్పుకోవచ్చు. నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి వాళ్ళకి అప్పుడు ఎక్కువ. ఇక్కడ రెండు విషయాలు చెప్పుకున్నామండి. ఏం చెప్పుకున్నాము? కోణాధిపతులు ఏ నక్షత్రాల్లో ఉంటారో అధిపతులు ఏమవ్వాలి? మిత్రవర్గ గ్రహాలు అవ్వాలి, అప్పుడు పాజిటివ్ రిజల్ట్స్. ఇక్కడ కోణాధిపతులు ఉన్న నక్షత్రాధిపతులు ఈ కోణాధిపతులకి శత్రువర్గ నక్షత్రాధిపతులైనప్పుడు నెగిటివ్ రిజల్ట్స్. తర్వాత ఈ కోణాధిపతులు ఏదైతే నక్షత్రంలో ఉంటారో నక్షత్రాధిపతులు కనుక వీక్గా ఉన్నా వాళ్ళకి నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. వీక్ అంటే ఏంటని చెప్పుకున్నాం కదా ఇందాక, అలా ఉన్న నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. అంటే నీచం పట్టడం కానీ, అస్తంగతం అవ్వడం కానీ, వక్రించడం కానీ, శత్రుక్షేత్రాల్లో ఉండడం కానీ, ఇది కూడా తీసుకోవాలి. శత్రుక్షేత్రాల్లో ఉన్నా సరే వాళ్ళకి కాస్త నెగిటివిటీ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ శుభగ్రహాల యొక్క దృష్టి పడింది అనుకోండి ఉదాహరణకి వాటి మీద, పర్వాలేదు, కానీ రాజయోగాలు మాత్రం ఇవ్వవు. శుభగ్రహాల యొక్క దృష్టి పడడం వల్ల ఒక చిన్న ప్లస్ పాయింట్ ఏంటంటే నెగిటివిటీ తగ్గుముఖం పడుతుంది, కానీ రాజయోగం మాత్రం రాదు. ఇది గుర్తుంచుకోవాలి. ఇక్కడ ఎప్పుడూ కూడా కోణాధిపతులండి, ఎందుకంటే లగ్నాధిపతి, పంచమాధిపతి మన అదృష్టము, పూర్వజన్మ సుకృతము, ఇవన్నీ కూడా భాగ్యాధిపతి, ఈ మూడు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మూడు నక్షత్రాధిపతులు కూడా, ఈ మూడు అధిపతులు కూడా ఏ నక్షత్రంలో ఉంటారో నక్షత్రాధిపతులు ఎంత బలంగా ఉంటే అంత మంచిది. సింపుల్ అండి, ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. మీ లగ్నాధిపతి ఎవరో చూసుకోండి, గురువా, రవ, చంద్రుడా, కుజుడా, బుధుడా, శుక్రుడా, సేన, ఎవరో చూసుకోండి మీ లగ్నాధిపతి. ఆయన ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకోండి మీ జాతక చక్రంలో. ఆ నక్షత్రానికి అధిపతి ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈ గ్రహానికి మిత్రుడై ఉండాలి. మిత్రుడైతే మీరు అదృష్టవంతులు, చాలా అదృష్టవంతులు మీరు, చాలా బాగుంటుంది అది. తర్వాత ఆ నక్షత్రాధిపతి కూడా జాతక చక్రంలో బాగుండాలి, మంచి ఉచ్చస్థితిలో ఉండడం కానీ, స్వక్షేత్రంలో ఉండడం కానీ, మిత్రక్షేత్రంలో ఉండడం కానీ జరగాలి. అది కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక్కడ కన్ఫ్యూజన్ ఏమీ లేదు, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. తర్వాత ఎవరికైతే ఈ నక్షత్రాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి ఒక నక్షత్రంలో ఉన్నప్పుడు నక్షత్రాధిపతి బలంగా లేడు, వీక్గా ఉన్నాడు, ఎవరికైతే ఆ దశలు జరిగి నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయో, ఇక్కడ నక్షత్రాధిపతి గురించి మాట్లాడుకుంటున్నామండి, నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయో ఆ జాతకుడు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా చాలా ముఖ్యమైన పరిహారం అండి ఇది. ఇది చేసుకోవడం వల్ల మీకు నెగిటివిటీ తగ్గుముఖం పడుతుంది. రాజయోగం రాకపోయినప్పటికీ నెగిటివిటీ తగ్గుముఖం పడితే చాలు.
ఇంకా ఏమిటి ఆ పరిహారం అంటే, మీరు యథాశక్తిగా లలితా అమ్మవారిని పూజించాలి. ఎలా పూజించాలి లలితా అమ్మవారిని? ఈ పరిహారము అమావాస్య తర్వాత వచ్చే మొదటి శుక్రవారం నుంచి మొదలు పెట్టాలండి. అమావాస్య అయిపోయిన తర్వాత వచ్చేది మొదటి వారం అనమాట. ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి. అందులో మొదటి శుక్రవారం ఏం చెయ్యాలి? ఆ రోజు లలితా అమ్మవారి ఫోటో తీసుకుని లలితా అమ్మవారి పటానికి మీరు ఒక పూలమాలను సమర్పించి, ఏ పూలైనా పర్వాలేదు, మనము నిత్య పూజలో వాడే పూలు ఏవైనా పర్వాలేదు, ఆ పూలమాలను సమర్పించి తర్వాత చెరుకు గెడని అక్కడ నైవేద్యంగా సమర్పించి లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదువుకుని నేతి దీపారాధన చేసి ఆ చెరుకు గెడని మీరేం చెయ్యాలంటే, చిన్న పిల్లలు, ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో, ఇంకా వాళ్ళు ఎలా అంటే 10 సంవత్సరాల లోపు పిల్లలు అనమాట, రజస్వల అవ్వని పిల్లలై ఉండాలి. ఆ చిన్న పిల్లలకి ఆ చెరుకు ముక్కల్ని పంచిపెట్టాలి. తర్వాత ఇలా ఎన్ని శుక్రవారాలు చేయాలి అంటే కనుక ఇలా 9 శుక్రవారాలు చేయాలండి. 10వ శుక్రవారము ఈ పరిహారం చేసి, 10వ శుక్రవారం కూడా పరిహారం చేయాలి. చేసి ఆ చెరుకు ముక్కలతో పాటు ఆ చిన్న పిల్లలకి మీ చేతులతోటి పుస్తకాలని ఇవ్వాలి. ఒక పుస్తకం ఇస్తారా, 2 పుస్తకాలు ఇస్తారా, మీ స్తోమత పుస్తకాలను ఇవ్వాలి. ఇలా మొత్తము 9 శుక్రవారాలు చేసి 10వ శుక్రవారం ఈ పరిహారం చేస్తారు. ఇలా చేయడం వలన మీకు ఆ నెగిటివిటీ తగ్గుముఖం పట్టి మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.